హాయ్, హలో, నమస్తే అందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. Happy new year. First time సింధనూరులో ఇది రైల్వే స్టేషన్ అండి. ఈ మధ్య రీసెంట్గా వన్ ఇయర్ కూడా అవ్వలేదు కట్టారు. నేనైతే ఎప్పుడు స్టా ఓపెనింగ్ అప్పుడు కూడా చూడలేదు. ఫస్ట్ టైం వెళ్తున్నాను ఇక్కడికి. ఎలా ఉందో ఏంటో నాకు తెలియదు. బట్ ఏంటంటే ఫస్ట్ టైం సింగిల్గా జర్నీ చేస్తున్నాను. రైల్వే స్టేషన్ వెళ్ళడము, ట్రైన్లో ప్రయాణించడం అనేది ఫస్ట్ టైం నాకైతే. మీరు ఎంతమంది ఇలాగా ఫేస్ చేస్తారో కూడా చూడండి. నేను ఫస్ట్ టైం ఏంటంటే పైనే అనుకొని పైకి వెళ్ళిపోయాను. కాకపోతే ట్రైన్ వచ్చేసి అటు సైడ్ ఉందన్నమాట. కట్టి వన్ ఇయర్ కాకుండానే ఎంత గలీజ్గా ఉందో చూడండి. ఎట్లయినా మా సింధనూరులో ఏంటంటే ఆ నోట్లో ఒకటి ఒక్కాకులు పాన్ పరాకులు ఇలా వేసుకుంటారు, ఎక్కడ పడితే అక్కడ వస్తుంటారు. ఎంత గలీజ్ చేస్తారంటే ఎంత మంచి కట్టిన హాస్పిటల్స్ అయినా కానీ ఆ గోడలు అమ్మిటి పూసేస్తారు, అసలు ముట్టుకోబుద్దే కాదు. అదొక నీట్నెస్ తక్కువ అండి ఇక్కడ. ఎలాగైనా అందరు జనాలు అలాగే ఉన్నారు, ఆల్మోస్ట్ నీట్నెస్ అయితే తక్కువ ఉంటుంది. ఇక్కడ నేను వెళ్ళి అడిగాను అనమాట. అందరూ అక్కడ ఎక్కే వాళ్ళు ఏంటంటే అక్కడ టికెట్ ఇస్తారు. నేను రిజర్వేషన్ చేసేసుకున్నా. బట్ ట్రైన్ వచ్చేసి అటు సైడ్ ఉంది, ఇటు సైడ్ కాదంటే ఎలా వెళ్ళాలి అని అడిగాను నేను. లేదు ఇప్పుడు వచ్చిన దారిలోనే కిందకి వెళ్ళేసి కింద ఉంటుంది, కింద నుంచి వెళ్ళండి అని అన్నారు. సరే అని కింద నుంచి వెళ్ళాలని మళ్ళీ అనుకున్నాను, అయ్యో పైకి ఎక్కాను కదా అనేసి. కాకపోతే ఫస్ట్ టైం కదా, మనకి తెలుసుకోవడంలో ఎక్స్పీరియన్స్ వస్తుందిలే అన్నీ అనుకొని వెళ్ళాను. కింద నుంచి వెళ్ళేటప్పుడు ఇదిగోండి చూసేసండి, మన మా ట్రైన్ ఇదే అనమాట. Bengaluru to Sindhanur to Bengaluru evening ఫైవ్కి ఉంటుంది. మార్నింగ్ వచ్చేసి అది బెంగళూరు వెళ్ళేసరికి ఎయిట్ థర్టీ అవుతుంది. కాకపోతే ఏంటంటే నాకు హ్యాండ్ బాగాలేదు కాబట్టి చూయించుకోవడానికి వెళ్తున్నాను. అక్కడ హాఫ్ అన్ అవర్ ముందే వచ్చి కూర్చున్నాను, ఏమో ట్రైన్ బయలుదేరిద్దేమో అన్నట్టు. కాకపోతే స్టార్టింగ్ పాయింట్ ఇదే కాబట్టి నేను వచ్చి హాఫ్ అన్ అవర్ వెయిట్ చేశాను. ఓకే, అలా రావడం వల్ల ఏంటంటే చుట్టూ మనకి కొంచెం తెలుస్తుంది. మా బాబుని తోడు తీసుకొని వెళ్ళాను. తర్వాత నేను ఎందుకు వెళ్తున్నానంటే నా చెయ్యి బాగాలేదనమాట, బాగా పెయిన్ వస్తుంది. అది బాగా ఇంకా చెయ్యి కూడా లేపే కవ్వట్లేదు అనేసి వెళ్ళాను. ఆ చూయించుకోవడానికి వెళ్ళాను. బస్సులో వెళ్తే ఏంటంటే మాకు దగ్గర అవుతుంది, కాకపోతే అది కూర్చోవడానికి జంపింగ్స్ అలా ఉంటాయి కదా, పెయిన్ ఎక్కువ వస్తుంది నడుము కూడా అనేసి ట్రైన్ బుక్ చేసుకున్నాము. ఇక్కడ చూడండి వాళ్ళు రీల్స్ చేస్తున్నారు. అతను ఆయన పెద్ద ఆయన ఆవిడ చేస్తుంటే అలా కాదు మీరు తప్పు చేస్తున్నారని చెప్పేసి పల్లీలు అమ్ముకునే ఆయన చూపిస్తున్నారు ఎలా చేయాలి ఏంటనేది. నేను అది కొంచెం వీడియో తీశాను. అక్కడ ఉండే వాళ్ళందరూ విచిత్రంగా చూస్తున్నారు వాళ్ళని. కాకపోతే అన్నీ బాగా చేస్తాడు అతను డ్యాన్స్ అయితే. మేము ట్రైన్లో ఎక్కి కూర్చున్నాము, అదేమి కదలలేదు ఇంకా. ఆ డోర్స్ ఓపెన్ చేశారు, సరే కింద ఉండి ఏం చేయాలి అని చెప్పేసి అక్కడ చూడండి ఇలాగే కదండి ట్రైన్ ట్రాక్స్ దాటుతారు. సడన్గా ట్రైన్ వస్తే ఏదో ఒకటి యాక్సిడెంట్ అయ్యిద్ది, కానీ వాళ్ళకి అలాగే ఏమీ తెలియదండి, అలాగే చేస్తుంటారు. ఏం ఒక్కడుగే కదా కింద నుంచి వస్తే ఏమన్నా ప్రాబ్లం అయితే అలా రారు, ఇలాగే వస్తుంటారు జనాలు. ఏదో ఒకటి యాక్సిడెంట్ అయినప్పుడు వాళ్ళకి తెలుస్తుంది, అది ఎంత చెప్పినా అర్థం కాదు. తర్వాత వచ్చేసి ట్రైన్లో మేము కూర్చున్నాము.
ట్రైన్ అయితే కొంచెం ఖాళీగానే ఉంది, ఏం పెద్ద రష్ ఏం లేదు. నేను టికెట్స్ మా ఇద్దరికి వచ్చేసి ఒకటే సీట్ వచ్చింది షేరింగ్ లాగా. ఇక్కడ చూడండి, ఇంకా ట్రైన్ స్టార్ట్ అయింది. పక్కన పొలాలు అన్నీ. ఫస్ట్ అనమాట. నేను నిజంగా ఎప్పుడూ ఇలాగా ఒక్కదాన్ని వెళ్ళలేదు. కాకపోతే కొంచెం ఏదైనా అలవాటు చేసుకోవాలి కదా అనేసి ధైర్యంగా వెళ్ళాను. నా ధైర్యం ఏంటంటే నా ఫ్యామిలీనే. మా చెల్లి వాళ్ళు ఎవరైనా కానీ, మా అత్తయ్య, మా చెల్లి వీళ్ళు ఏంటంటే బయలుదేరావా, ఎక్కావా, ఎక్కడున్నావా అని అడుగుతూనే ఉంటారు కంటిన్యూస్గా. ఇదిగోండి, కాకపోతే కొంచెం మనకు జర్నీ కదా, ట్రైన్ జర్నీ కొంచెం భయం. చేయి కూడా ఇలా ఎత్తనీయటం లేదు. ఆ బ్యాక్ పెయిన్, ఆ మెడ అంతా బాగా పెయిన్ వచ్చేసింది. తీరా నేను బెంగళూరు ఏంటంటే మార్నింగ్ ఎయిట్ థర్టీ అలాగ రీచ్ అవుతాను. నైట్ వచ్చేసి మేము తినడానికి చపాతీలు సొరకాయ కర్రీ చేసుకొని వెళ్ళాను. మధ్యలో ఏమన్నా స్నాక్స్ అవి తీసుకెళ్ళాను. మార్నింగ్ అయిన తర్వాత అక్కడ దిగిన తర్వాత అక్కడ క్యాబ్ బుక్ చేస్తే మేము సీ స్ట్రైట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళేసి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యేసి డాక్టర్ ఒంటి గంట నుంచి ఉంటా అన్నారు. వెళ్ళి చూయించుకొచ్చుకున్నాము. అసలు ఏమైంది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నాకైతే చాలా సివియర్గానే పెయిన్ వస్తుంది. అక్కడ వెళ్ళిన తర్వాత ఏం జరిగింది ఏంటనేది వీడియో తీయలేదు, కాకపోతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా మాకు సపోర్ట్ చేయాలంటే మాత్రం ప్లీజ్ షేర్ చేయండి. Thank you for watching.